Hello అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మనం కొరమేను చేపతో టేస్టీగా సింపుల్గా ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ చేప ఫ్రై కోసం నేను ఐదు కొరమేను ముక్కలను తీసుకున్నానండి. ఈ కొరమేను ముక్కలను ఉప్పు వేసుకుని శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేయాలి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని యాడ్ చేయాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలి. సుమారుగా ఒక టేబుల్ స్పూన్ ఉండేంత నిమ్మరసంని కూడా యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు, మసాలా పౌడర్ మీరు తినే స్పైసీనెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మసాలా బాగా కలవడం కోసం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసుకుని స్మూత్ పేస్ట్లా చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలకి ఈ మసాలా పేస్ట్ అంతా పట్టించాలి. ఈ చేప ముక్కలకి మసాలా అంతా పట్టిన తర్వాత ఒక గంట సేపు అట్లా వదిలేయాలండి. చేప ముక్కలకి మసాలా అంతా బాగా పట్టుకుని ఫ్రై చేసుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉంటాయి. గంట తర్వాత మనం ఒక కడాయిలో ఒక టెన్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా పట్టించిన చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఇక నేను డీప్ ఫ్రై చేయట్లేదండి, షాలో ఫ్రై చేస్తున్నాను. షాలో ఫ్రై చేసిన టేస్టీగానే ఉంటుందండి. మీకు కావాలి అనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. జాగ్రత్తగా రెండు వైపులకి తిప్పుకుంటూ చక్కగా డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ చేప ముక్కలు ఫ్రై అవ్వడానికి సుమారుగా పది నిమిషాల టైం పడుతుందండి. ఈ ఫ్రై అయిన చేప ముక్కలను తీసేసుకుని మిగిలిన బ్యాచ్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే కొరమైన చేప ఫ్రై రెడీ అయిపోయింది. ఈ చేప ఫ్రైని మనం రసం, పప్పుచారు వంటి కాంబినేషన్తో రైస్లోకి తినచ్చు, లేదా స్నాక్గా కూడా పిల్లలకి ఇచ్చేయచ్చు. ఈ రెసిపీని మీరు అందరూ ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సలహాలను, సూచనలను కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను అండి. Thank you అండి. Thank you for watching.